దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను. గమనించినట్లయితే గనక దేవుడు సెలవిస్తున్నాడు, ఆయన ఎవరైతే ప్రేమిస్తారో వారిని ఆయన ప్రేమించే దేవుడు అనేసి ప్రభు సెలవిస్తున్నాడు. దేవుడు మనల్ని వెదకక మనము దేవుణ్ణి వెదకక మునిపే ఆయన మనల్ని వెతికాడు, అది వాస్తవం. అయితే మనల్ని వెతికిన తర్వాత, మనం రక్షింపబడిన తర్వాత మనము ఆయనను గనక ప్రేమిస్తే గనక నిజముగా ఆయన మనల్ని ప్రేమిస్తాను అనేసి దేవుడు సెలవిస్తున్నాడు. చూడండి, ప్రతి ఒక్కరిని కూడా దేవుడే ముందు వెతికాడు, దేవుడే ప్రేమిస్తున్నాడు, దేవుడే ప్రతి బిడ్డను కూడా కటాక్షించాడు. అయితే మనము రక్షింపబడిన తర్వాత ఆయనను గనక మనం ప్రేమించినట్లయితే అది మనకు దీవెనకరంగా ఉంటుంది. ఆయనను మనం ప్రేమిస్తే ఆయన కూడా రిటర్ను మనల్ని ప్రేమిస్తాను అనేసి దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి గమనించండి ప్రేమైన దేవుని జనాంగమా, ఆయనను ప్రేమించే వాళ్ళు ఆయన ఆజ్ఞలు గైకొంటారనేసి దేవుడు సెలవిస్తున్నాడు. నీవు ఆయనను ప్రేమిస్తున్నట్లయితే గనక ఆయన ఆజ్ఞలు గైకొంటావు. ఆయన ఆజ్ఞలు గైకొనే వారిని ఆయన దీవిస్తాడు. ఆయన వెదకేటటువంటి వారిని ఆయన ఆశీర్వదించేటటువంటి దేవుడు. కాబట్టి ఆయనను ప్రేమించి ఆయన రిటర్న్ మనల్ని ప్రేమించేది అది ఎంత గొప్ప భాగ్యం. అటువంటి ధన్యత మనందరికీ కూడా నిశ్చయంగా దేవుడు దయచేయునుగాక. పరిశుద్ధుడా, నీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మీరు దయతో కనిక కృప చూపించండి. మిమ్మల్ని ప్రేమించి ఆ కృపను మాకు మీరు అనుగ్రహించవలసిందిగా యేసు నామములో వేడుచున్నాం తండ్రి, ఆమేన్.